నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state, Wanaparthy district, Khila Ghanpur mandal, Rukkannapalli village గుట్టపైన ఉన్నారండి. ఈ టెంపుల్స్ని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పము ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం అండి. చిన్న లైక్ చేసి మీరు కూడా ఈ ఛానల్ గ్రోతింగ్కి కృషి చేస్తున్నందుకు మీకందరికీ ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలండి. కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం చెప్పుకున్నాం కదా, ఇప్పుడు మనము కంటెంట్లోకి వెళ్దామండి. కంటెంట్ వచ్చేసి ఈ వీక్ అంతా మీకు ఎలా ఉండబోతుందో చూద్దామండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్, చూసే మా వ్యూవర్స్ యొక్క ఫ్యూచర్ అంటే ఈ వీక్ అంతా ఎలా ఉంటుంది మా వ్యూవర్స్కి కరెక్ట్గా చెప్పండి యూనివర్స్. ఎవరైతే నమ్మి చూస్తున్నారో వాళ్ళకి రిజనేట్ అయ్యే విధంగా, అంటే కలవని వ్యక్తులు కలవడం కానీ, కాని పనులు అవ్వడం కానీ, రావాల్సిన డబ్బు రావడం కానీ, ఇలా ఎలా ఎలా ఉంటారు వాళ్ళకి చెప్పండి యూనివర్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు రేపు నేను ఇంటి దగ్గరే ఉంటానండి. మీరు రీడింగ్ అవసరం ఉన్నవారు త్రీ క్వశ్చన్స్కి త్రిబుల్ వన్ పే చేసి మీరు రీడింగ్ తీసుకోవచ్చండి. మీరు కాల్స్ ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఒకవేళ కాల్స్ వేరే రీడింగ్స్ ఇస్తుంటే, పర్సనల్ రీడింగ్స్ ఇస్తుంటే బిజీ వస్తే మళ్ళీ నెక్స్ట్ నేను చేస్తానండి. Thank you so much అండి. రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు ఓన్లీ త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మనము కంటెంట్లోకి వెళ్దాము. క్వీన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. Thank you so much అండి. Two of pentacles, queen of swords, two of pentacles, the lovers, page of pentacles, knight of wands, the magician, Three of Cups, Judgement, the Hierophant, King of Swords, Three of Pentacles, Five of Wands. Five of Wands తలకిందులుగా వచ్చింది, నేను తిప్పేసి పెట్టాను. ఇది బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. ఓకే, మనము బాటమ్ ఆఫ్ the డెక్ని ఇక్కడ పెట్టుకుందాము. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ అడుగుదాము. Five of Wands, nine of వాండ్స్కి clarification అడుగుదాము. Please universe, angels, Five of Wands and Ten of వాండ్స్కి clarification ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఫైవ్ ఆఫ్ వాండ్స్కి, టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఓకే అండి, ఫైవ్ ఆఫ్ వాండ్స్కి ఫోర్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. Thank you so much. Ten of వాండ్స్కి ace of wands వచ్చింది. ఇంకా మనము క్లారిఫికేషన్ ఏది అడుగుదాము? ఏం లేదండి. Thank you so much అండి. ఇప్పుడు పేజ్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీక్ అంతా మీకు ఎలా ఉంటుంది అని అంటే, మొత్తం మీద మనము ఇంకో మీరు ఒక బాస్ లెవెల్లో ఉంటే గాన, మీకు మనీ స్ట్రగుల్స్ గాన ఉంటే గాన, వాటి నుంచి మీరైతే కంపల్సరీ బయటపడబోతున్నారు. లేదంటే మీరు ఒక బాస్ లెవెల్కి ఎదగబో ఎదగబోతున్నారు. అంటే మీ దగ్గరనే ఒక టెన్ మెంబర్స్ అట్లా వర్క్ చేస్తే వాళ్ళని మీరు కంట్రోల్ చేసి వాళ్ళకు పనులు అప్పచెప్పి వాళ్ళ నుంచి మీరు పని చేయించుకునేటువంటి లెవెల్కి మీరు వెళ్ళబోతున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ మీరు బాస్ లే బాస్ కింద వర్క్ చేసే మీ బాస్ ఒక సీఈఓ, లేదంటే ఒక హెచ్ఎం, లేదంటే ఒక బాస్ ఇలాంటిది అయ్యి ఉంటే, వాళ్ళ అజమాయిషికి మీరు గాన లోనవుతూ ఉంటే ఇప్పుడు అలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే రిమూవ్ కాబోతారు ఈ వీక్లో అనేటువంటిది ఇది స్పష్టంగా తెలుస్తుంది. మీరైనటువంటి మీకు లాభాలు వచ్చిన లాభం మీ వర్కర్స్ కూడా మీకు హెల్ప్ చేసి మంచిగా పనిచేస్తారు. ఇలా ఉంటుంది, అలా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఈ వీక్లో మనీ స్ట్రగుల్స్ నుంచి అయితే మంచిగా బయటపడబోతారు అనేటువంటిది చెప్పొచ్చండి. ఈ వీక్లో మీరు మనీ ఇష్యూస్ ఉన్నాయి కదా, ఆ మనీ ఇష్యూస్ నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి మార్గాలు మీరు వెతుకుతారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి అయితే మీరు బయటపడతారండి. The magician card అనేది టోటల్గా ఈ వీక్లో మీరు హెల్త్ గురించి కానీ, వెల్త్ గురించి కానీ, రిలేషన్ గురించి కానీ, కెరియర్ గురించి కానీ ఒక నిర్ణయానికి అయితే రాబోతారు. ప్రతి వీక్లో the magician card అయితే కంపల్సరీ వస్తుంది. అంటే ఒక్కొక్క వీక్లో ఒకటి మీరు సెట్ అవ్వడము, ఎవరెవరికి రీజనేట్ అవుతుందో కానీ మీరు కంపల్సరీ ఈ వీక్లో ఏదైతే అనుకుంటారో, ఇన్ని రోజుల నుంచి ఏవైతే చేయాలి కావాలి అని అనుకుంటారో కంపల్సరీ ఈ వీక్లో మీకు చేయబోతున్నారు, జరగబోతున్నాయండి. Thank you so much అండి. మీరు ఏదైతే ఇలా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉంటారో, ఒక ఆలోచనకి ఇంకొక ఆలోచన, అనుమానానికి అనుమానం, పెనుభూతంలాగా మీరు పర్సన్స్ విషయంలో కానీ, గ్రోతింగ్ ఏది బిజినెస్ గ్రోతింగ్ విషయంలో కానీ, లేకుంటే రిలేషన్ విషయంలో కానీ ఇలా మీరు ఒక్కొక్కటి ఇలా ఓవర్గా థింకింగ్ చేస్తూ ఉంటే అలాంటి థింకింగ్ నుంచి మీరైతే బయటపడబోతున్నారు అనేటువంటిది తెలుస్తూ ఉందండి. ఓవర్గా థింకింగ్ ఎందుకు చేయాలండి? ఓవర్గా థింకింగ్ చేస్తారు, చేసిన తర్వాత వాటి నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది చూస్తారండి. తప్పకుండా వాటి నుంచి బయటపడడానికి మార్గాలు అయితే మీరు వెతుకుతారండి. Thank you so much అండి. ఈ వీక్లో మిమ్మల్ని ఎవరో కట్టి కావాలి కానీ ఉంటారండి. మిమ్మల్ని బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. మీ వర్క్ ఎలాంటి మనుషులు, మీరు ఎలా చేస్తారు, ఎలా ఉంటారు అనేటువంటిది ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మిమ్మల్ని అయితే ఎవరో అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. లేదంటే మీరు కొన్ని సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది బాగా మీరు వాటిని వాటి నుంచి బయటపడడానికి మార్గాలు అయితే చూస్తారండి. Thank you so much అండి. ఇంకా మనకి ఏంటంటే ఈ వీక్లో మీరైతే హ్యాపీగా ఉండబోతున్నారండి. మీ రిలేషన్ పరంగా కానీ, బిజినెస్ పరంగా గ్రోతింగ్ రావడం కానీ, లేదంటే మీరు ఒకరి దగ్గర వర్క్ చేస్తున్నట్లయితే మీ బాసు మీకు మంచిగా ఏవైనా బోనస్లు ఇవ్వడం వల్ల కానీ మీరైతే చాలా హ్యాపీగా ఉంటారు. మీరు అనుకున్నటువంటి పనులు కూడా మీకు అవుతాయి. మీరు మంచిగా ఎంజాయ్గా పార్టీగా అంటే ఏదైనా ఒక ఫంక్షన్కి అలా అటెండ్ అయ్యి హ్యాపీగా ఉండబోతున్నారు అనేటువంటిది తెలుస్తూ ఉందండి. ఈ వీక్లో మీరైతే స్పిరిచువల్ జర్నీలో అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది, అంటే ఆన్లైన్ క్లాసెస్ కానీ, ఆఫ్లైన్ క్లాసెస్ కానీ, లేదంటే మీరు ఒక టెంపుల్కి వెళ్ళబోతున్నారు అనేటువంటిది ఇక్కడ స్పష్టంగా తెలుస్తూ ఉండండి. మీరు ఏదైనా యాత్ర చేయాలి అనుకొని ఇన్ని రోజుల నుంచి వా వాయిదా పడి ఉంటే, అంటే తిరుపతికి వెళ్ళడమా లేకుంటే అన్నవరమా, ఇట్లా ఏదైనా టూర్ వెళ్ళాలి అని స్పిరిచువల్ జర్నీ చేయాలనుకుంటే మీరు చేస్తారండి. లేదంటే మీకు ఈ వీక్లో ఎవరో మీకు ఒక గురువు మీకు ఎంట్రీ కాబోతున్నారు మీ లైఫ్లోకి, మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుంది. లేదంటే మీ లైఫ్లోకి న్యూ పర్సన్స్ ఎవరైనా వచ్చి ఉంటే కంపల్సరీ వాళ్ళు స్పిరిచువల్ జర్నీకి మిమ్మల్ని తీసుకుపోయే వాళ్ళే మీ లైఫ్లోకి వస్తారు అనేటువంటిది ఉందండి. మీ లైఫ్ అయితే చేంజ్ అవుతూ ఉందండి. మీరు స్పిరిచువల్ జర్నీలోకి అడుగు పెట్టబోతున్నారు. మాది వేరే రిలీజియన్ అంటే మీ రిలీజియన్లో కూడా మీరు స్పిరిచువల్ జర్నీకి అడుగు పెట్టబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉందండి. Thank you so much అండి. మీరేదో అమ్మవారి దగ్గర దర్శనానికా లేకుంటే స్వామివారి దర్శనానికా మీరైతే వెళ్ళబోతున్నారు అనేటువంటిది స్పష్టంగా తెలుస్తుందండి. మీ గురించి అయితే వేరే మంది ఇట్లా గాసిప్స్ మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. ఈ వీక్లో మీ చెవులో పడుతుంది అది. ఏంటంటే మనీ మీ దగ్గర ఉందా, మనీ స్ట్రగుల్స్ ఉన్నాయా, లేదంటే మనీ స్ట్రగుల్స్ చాలా ఉండే వాటి నుంచి బయటపడ్డారు అనేటువంటి విషయం గురించి మీ దగ్గర మీ గురించి అయితే పర్సన్స్ మాట్లాడుతూ ఉంటారండి. Thank you so much అండి. ఈ వీక్లో మీరు ఇలాంటి సిచ్యువేషన్ నుంచి బయటపడబోతున్నారు అనేటువంటిది వేరే వాళ్ళు మీ గురించి గాసిప్స్ మాట్లాడుకోవడం అయితే జరుగుతుందండి. అంటే మనీ చాలా సంపాదించి స్ట్రగుల్స్ నుంచి బయటపడ్డారు అనేటువంటిది, ఎలా సంపాదించారు, ఎలా బయటపడ్డారు అనేటువంటిది మాట్లాడుకుంటారండి. లేదంటే మీకు మనీ స్ట్రగుల్స్ ఎక్కువగా ఉన్నాయి, ఈ వాళ్ళకి ఇస్తే డబ్బులు ఇవ్వరు, లేకుంటే వాళ్ళ నుంచి రావాల్సిన డబ్బు తొందరగా వస్తుంది, ఇలా మొత్తం మీద అయితే మీ గురించి మనీ గురించి అయితే గాసిప్స్ మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. ఇంకొకటి ఫైవ్ ఆఫ్ వాండ్స్ ఎందుకు వచ్చింది అని అంటే మీరు ఏదైనా మ్యారేజ్ గురించి ఏదో ఒకటి మీరు చెప్పలేదు, లేకుంటే మీకు వాళ్ళు చెప్పలేదు అని అంటే చిన్న చిన్న మనస్పర్ధలు గొడవలు వస్తాయి. ఆ తర్వాత మీకు మ్యారేజ్ అయితే అవ్వబోతుంది అంటే అదే దీపం పెద్దగా అయిన తర్వాతనే కొండెక్కుతుంది కదా, అలాగే మీ గొడవల నుంచి మీరు మ్యారేజ్ అనేటువంటి అంటే ఇన్ని రోజుల నుంచి మ్యారేజ్ చేసుకుంటారా లేదా అని చెప్పేసి మీరు అడిగి ఉంటే, లేకుంటే మిమ్మల్ని వాళ్ళు అడిగి ఉంటే, మొత్తం మీద ఇన్ని రోజుల నుంచి డిసైడ్ కానటువంటి విషయము ఈరోజైతే మ్యారేజ్ గురించి మీకు ఒక గుడ్ న్యూస్ వచ్చి మీరు మ్యారేజ్కి మీరు హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకైతే మ్యారేజ్ అవ్వబోతుంది అనేది ఒకటి తీసుకోవచ్చు. లేదంటే మీరు ఏదైనా ఈ వీక్లో ఏదై ఏదైనా శుభంగా శుభమైనటువంటి సందర్భాలకి అటెండ్ కావచ్చు అనేటువంటిది, లేదంటే మీ ఇంట్లో ఏదో శుభకార్యం చేయబోతున్నారు అనేటువంటిది తీసుకోవచ్చు. మొత్తం మీద మీకు గుడ్ న్యూస్ రాబోతుంది. మ్యారేజ్ గురించి మీకు ఒక గుడ్ న్యూస్ రాబోతుంది. మీ ఇంట్లో మ్యారేజ్ చేయబోతున్నారు అనేది ఒకటి, లేదంటే మీరు ఏదైనా మ్యారేజ్కి అటెండ్ కాబోతున్నారు, లేదంటే మీ మ్యారేజ్ గురించి మీరు గుడ్ న్యూస్ వినబోతున్నారు. మ్యారేజ్ అవన్నీ లేవు అని అంటే మీరు ఏదైనా శుభకార్యం చేయడానికి శ్రీకారం చుట్టబోతున్నారు ఈ వీక్లో అనేటువంటిది ఈ వీక్లో మీరు ఏదో ఒక పెళ్ళికి అలా అటెండ్ కావడమా, లేకుంటే ఏదో శుభకార్యాలకు అటెండ్ కావడమా అనేటువంటిది జరుగుతూ ఉందండి. మొత్తం మీద బాటమ్ ఆఫ్ the డెక్తో శుభం జరగబోతుంది. ఈ వీక్లో మీకెంత కావలసిన పనులు కావడం, రావాల్సిన మనీ రావడము, రిలేషన్ చక్కబడము, గ్రోతింగ్కి మీరు ప్లాన్ చేసుకొని ఒక మనీ పరంగా కూడా మీరు మనీ ఇష్యూస్ నుంచి కూడా బయటపడడం అనేటువంటిది టోటల్గా జరిగి మీరు స్పిరిచువల్ జర్నీకి అడుగు పెట్టబోతున్నారు. మీ లైఫ్ చాలా మీ లైఫ్లోకి ఒక గురువు అయితే రాబోతున్నారు. ఇంకా మీరు లైఫ్ హ్యాపీగా ఉండబోతుంది అనేటువంటిది స్పష్టంగా తెలుస్తూ ఉందండి. ఇంకా లవర్స్ కార్డు వచ్చిందండి. The lovers card అని అంటే మీరు హానెస్ట్గా ఇష్టపడినటువంటి వాళ్ళైతే కంపల్సరీ మీరు మ్యారేజ్ చేసుకోబోతున్నారు అనేటువంటిది నూటికి నూరు శాతము చెప్పొచ్చండి. ఇది మీరు ఈ ఈ వీక్లో కంపల్సరీ మీరు మ్యారేజ్ చేసుకోవాలనేటువంటి డిసైడ్కి వస్తారు. ఏంటంటే మీరు మీ మధ్యలో చిన్న చిన్న గొడవలు అవుతాయి. ఆ గొడవల నుంచి తప్పకుండా మ్యారేజ్ చేసుకోవాలి అనేటువంటిది, ఆ గొడవల నుంచి మీ మీ మనసులో ఏది ఉంది అనేటువంటిది బయటపడుతుంది. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళకైతే మ్యారేజ్ కాబోతుందండి. ఎవరో వాళ్ళు కంగ్రాలేషన్స్ అండి. Thank you so much అండి. ఇదండి రీడింగ్. మీకు ఎంతమందికి ఇది రిజనేట్ అయితే అది తీసుకోండి. అంటే ఇక్కడ మ్యారేజ్ పరంగా, కెరియర్ పరంగా గ్రోతింగ్ ఉండబోతుంది. ఏవైనా ఇష్యూస్ ఉంటే వాటి నుంచి ఎలా బయటపడాలి అనేటువంటిది చూస్తారు. మీరు ఒక పది మందికి హెల్ప్ఫుల్గా ఉండేటువంటి పర్సన్గా మీరు ఉండబోతున్నారు ఈ వీక్లో. ఇంకా మీకు హెల్ప్ చేసేటువంటి మీరు ఇన్ని రోజులు మ్యూట్లో ఉన్నారు కదా, ఎటు తెలుసుకోలేని పరిస్థితిలో ఉన్నారు కదా, మీ పర్సన్స్ మీకు ఏది చెప్పలేని పరిస్థితిలో ఉంటే ఈ వీక్లో మీకు చెప్తారండి. ఒక చూడండి, మీకు బిజినెస్ పరంగా గ్రోతింగ్ రావడం కానీ, మీ రిలేషన్ పరంగా మీ మధ్యలో ప్రేమ పొంగిపోవడం కానీ ఇలాంటిది జరుగుతూ ఉందండి. మీ లైఫ్లోకి న్యూ ఆపర్చునిటీస్, న్యూ పర్సన్స్ అయితే అర్జెంటుగా వస్తారండి. మీ లైఫ్ అయితే చాలా బ్రైట్గా ఉండబోతుంది. మనీ పరంగా కానీ, కెరియర్ పరంగా, గ్రోతింగ్ పరంగా టోటల్గా చాలా చాలా బాగుందండి ఈ వీక్లో మీకు. Thank you so much అండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి త్రిబుల్ వన్ అని టైప్ చేసి మీరు గోల్డెన్ సన్ రైజ్ అని టైప్ చేయండి అండి. ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. Triple one golden sunrise, ఓకేనండి. Triple one golden sunrise ఈ వీక్లో మీకు కావాల్సినవన్నీ అవుతాయండి. ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు ఒకవేళ ఈ శుభాలన్నీ మాకు జరుగుతాయా లేదా అనేటువంటిది ఇది జనరల్ రీడింగ్ కదండి. ఒకవేళ ఇదే మా రీడింగ్ అని చెప్పేసి మీరు ఉంటే ఒకవేళ మీకు జరగకపోవచ్చు. ఇది జనరల్ రీడింగ్, ఎవరెవరు ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ ఉంటాయి. అందుకని మీకు ఒకవేళ కన్ఫర్మ్ చేసుకోవాలి ఈ వీక్లో ఎలా ఉంటుంది మాకు రిలేషన్ పరంగా, కెరియర్ పరంగా, హెల్త్ పరంగా, ఇది ఫైనాన్షియల్ పరంగా అనుకుంటే మీరు చూడొచ్చు. మీకు త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ ఆప్షన్ పెట్టాను కదా, ఈరోజు రేపు సెలవే ఉందండి. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రీడింగ్ తీసుకుంటే తీసుకోవచ్చండి. Thank you so much అండి. ప్లీజ్ యూనివర్స్ ఏంజల్స్ చూసే మా వ్యూవర్స్కి మీరు ఇచ్చేటువంటి గైడెన్స్ అండ్ సజెషన్స్ ఎలా ఉన్నాయి? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. There is something బెటర్గా ఉండబోతుంది. సారీ అండి. రొమాన్స్ మీ లైఫ్లోకి రాబోతున్నాయండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఫర్గివ్నెస్, ఏదైతే కొంత కొన్ని కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కదా, స్టార్టింగ్లో ఎక్కువగా ఓవర్ థింకింగ్ చేయడము, మనీ గురించి స్ట్రగుల్స్ నుంచి అవన్నీ ఇలా వచ్చాయి ఎందుకని ఓవర్గా థింకింగ్ చేయకుండా వాటిని పర్సన్స్ కానీ సిచ్యువేషన్స్ కానీ ఫర్గివ్ చేసేయండి, అంత నా మంచికే అని చెప్పేసి వాటిని ఫర్గివ్ చేసేసేయండి అండి, వదిలేయండి. Ask ask for help from others. మీరు ఇంకా యూనివర్స్ హెల్ప్ లేకుంటే వేరే వాళ్ళ హెల్ప్ కూడా మీరు తీసుకోవచ్చండి. Thank you so much అండి. The situation will improve. ఇప్పుడున్న సిచ్యువేషన్ ఇంప్రూవ్ కాబోతుంది. హెల్ప్ఫుల్ పీపుల్గా మీరు ఉండబోతున్నారు. గెట్ మోర్ ఇన్ఫర్మేషన్ ఇంకా లభించబోతుంది మీకు. ప్రశాంతంగా ఉండండి. మీరు ఏదైతే అనిల్ సాడ్ గురించి ఆలోచిస్తున్నారో అది నో. కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుంది. కాస్త వెయిట్ చేయండి. మీరు అన్లక్కీ పర్సన్ కాదు. Look for a sign. మీకు యూనివర్స్ ఏంజిల్స్ మీకు సజెషన్స్ గైడెన్స్ ఇస్తూ ఉంటాయి, అవి మీరు చేయండి అన్నట్లు. రిమైన్ పాజిటివ్లోకి రాయండి. పర్ఫెక్ట్ టైమింగ్ ఇప్పుడే అని చెప్పేసి యూనివర్స్ మీకు చాలా చాలా బాగా చెప్తా ఉన్నారండి. ఇదండి, there is something better, forgiveness, romance అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి. Thank you so much అండి. ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోవడానికి triple one golden sunrise అని అని చెప్పేసి మీరు ఈ రీడింగ్ని క్లెయిమ్ చేసుకోనండి. Thank you so much అండి. ఇదండి రీడింగు. మీరు ఒక త్రీ క్వశ్చన్స్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి. ఆ త్రీ క్వశ్చన్స్లో పెండులం రీడింగ్ కూడా మీకు ఇవ్వబడుతుందండి రీడింగ్లో, పర్సనల్ రీడింగ్లో కూడా. Thank you so much అండి. ఏ రీడింగ్లో ఏ ఏ క్వశ్చన్కి ఏ రీడింగ్ అయితే సెట్ అవుతుందని అని చెప్పేసి తీసుకోవడం అయితే జరుగుతుందండి. ఒక క్వశ్చన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you so much. Pendulum గారు చూసే మా వ్యూవర్స్కి ఫస్ట్ క్వశ్చన్కి ఎస్ are no చెప్పండి.
ప్లీజ్ పెండులం గారు తొందరగా చెప్పండి. ఫస్ట్ క్వశ్చన్కి yes or no. Thank you so much అండి. ఎవరు అడిగారో, ఏ క్వశ్చన్ అడిగారో ఎస్ అని చెప్పారు. Thank you so much pendulum గారు. చూసే మా వ్యూవర్స్ నెక్స్ట్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్ ఎస్ are no. Yes అండి. నెక్స్ట్ క్వశ్చన్ కూడా ఎస్ అండి. Congratulations. Thank you so much pendulum గారు. చూసే మా వ్యూవర్స్ థర్డ్ క్వశ్చన్కి మీరు ఇచ్చేటువంటి ఆన్సర్. థర్డ్ క్వశ్చన్ ఎవరు ఏమి అడిగారు అండి? స్టార్టింగే నో చూపిస్తున్నారు. అయినా మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదండి. దాన్ని పాజిటివ్గా ఆలోచించండి, అది మంచిగా మీకు అవుతుందండి, పాజిటివ్లోకి మారుతుంది. ఏదైతే కాదు అని తెలిసింది వాటి గురించి మీరు పాజిటివ్లో ఉండండి, లేదంటే రీడింగ్ తీసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఏంజల్ నెంబర్స్ అనుకోండి. జీరో అండి. ఎవరికి ఒకవేళ డౌట్ ఉంటే త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్ కదా అండి, రీడింగ్ తీసుకోవచ్చు. చాలా తక్కువ అమౌంట్ కదా. టూ అండి. Two one four five three. ఏంటి angel numbers? Four double four double two వచ్చిందండి. సిక్స్ త్రిబుల్ ఫోర్ వచ్చిందండి. వన్ వచ్చింది, డబల్ వన్ వచ్చిందండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి కామెంట్ చేసి triple one golden sunrise అని కామెంట్ చేసి ఈ పాజిటివ్ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకున్నందుకు మీకు అందరికీ ధన్యవాదాలండి. మీకు రీడింగ్స్ అవసరం ఉన్న వాళ్ళు కాస్త డౌట్ అనిపిస్తే త్రిబుల్ వన్కి three questions Google Pay or PhonePe WhatsApp number ఇదే అండి. ఈరోజు రేపు నేను మీకు అందుబాటులో ఉంటాను. ఒకవేళ రీడింగ్స్ తీసుకోవాల్సిన వాళ్ళు తప్పకుండా కాల్స్ ఆర్ మెసేజ్ చేయండి అండి.
త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్సే కదా, సింపుల్గా త్రిబుల్ వన్కి త్రీ క్వశ్చన్స్, డౌట్ క్లియర్ అవుతుంది, హ్యాపీగా ఉండొచ్చండి. అవుతుందా కాదా అనేటువంటిది ఎస్ are no అనేటువంటిది తెలుస్తూ ఉంటుంది. మీరు ఎలా పాజిటివ్లో ఉండాలి అనేటువంటిది లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతం సజెషన్స్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుందండి. అవి ఫాలో అయితే తప్పకుండా మీకు ఆ వర్క్ జరిగేటువంటి అంశాలను నేను మీకు అందిస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. సర్వేజనో సుఖినో భవంతు.